హాయ్ ఫ్రెండ్స్, ఎగ్తో ఒక మంచి వంటకాన్ని చూపిస్తానండి. సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఈ కర్రీ చపాతీల్లోకి పూరీల్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి. ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ నాలుగు గుడ్లు బాయిల్ చేసుకున్నానండి. బాయిల్ చేసుకున్న ఎగ్స్ నాలుగు తీసుకొని వైట్ని వేరుగా చేసుకోవాలండి. లోపల ఉండే గుడ్డుని వేరు చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తానండి. ఇంత సైజు ముక్కల్లో కట్ చేసుకుంటే చాలన్నమాట. అన్నీ కూడా చాక్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇంకా చిన్నవి కావాలన్నా కానీ చేసుకోవచ్చండి. ఇది చాలా బాగుంటుందండి. మనకు ఎగ్స్ ఉంటే చాలండి, ఏ కర్రీ అయినా అంటే చాలా వెరైటీస్ చేయొచ్చు ఎగ్స్తో. నేను మూడు ఆనియన్స్ తీసుకున్నాను. కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకునేసి ఆయిల్ కూడా చాలా తక్కువ వేసాను. మీరు గమనించండి, వన్ టీ స్పూన్ మాత్రానికి ఆయిల్ తీసుకున్నాను. ఫస్ట్లో అంతా కూడా హైలో పెడతానండి. ఆనియన్స్ వేగడానికి హైలో పెడతాను స్టవ్ మంట. తర్వాత సిమ్లో పెట్టేస్తాను. బాగా వేగనివ్వాలి కంప్లీట్గా. బా ఇదిగోండి, ఈ మాత్రం వేగితే చాలు. ఇప్పుడు వచ్చేసి ఒక మూడు టమేటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మనం కర్రీ ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు టమేటాలు ఆనియన్స్ కూడా కొంచెం ఎక్కువగా కట్ చేసుకోవచ్చు. కరివేపాకు ఒక రెమ్మ, ఒక మూడు చిన్న సైజు టమేటాలు తీసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా మెత్తగా పేస్ట్ అయిపోవాలండి. బాగా వేగాలి. వేగితే మంచి టేస్ట్ వస్తుందండి. ఇవన్నీ కూడాను మనకు గ్రేవీ ఎక్కువ కావాలనుకున్నప్పుడు ఇంకొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు. నేను అన్ని వంటకాల్లో కూడా కల్లుప్పే యాడ్ చేస్తానండి, మంచిదన్నమాట. కారప్పొడి యాడ్ చేస్తున్నానండి వన్ టీ స్పూన్ వరకు పెద్ద స్పూన్తో. మామూలు స్టీల్ స్పూన్తో అయితే రెండు టీ స్పూన్ల వరకు పడుతుంది. ఈ పెద్ద స్పూన్తో కాబట్టి వన్ టీ స్పూన్ యాడ్ చేశాను. పసుపు ఒక కొంచెం ఒక చిటుకు పసుపు యాడ్ చేశాను. ఇవన్నీ బాగా వేగాలండి. అంటే ఆ వన్ టీ స్పూన్ ఆయిలే తేలేంత వరకు వేగాలి. అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది అనమాట ఈ కర్రీ. చాలా బాగుంటుందండి. మనకి ఎగ్స్ ఉంటే చాలు, మంచి మంచి వెరైటీస్ చేసుకోవచ్చు ఎగ్స్తో. ధనియాల పొడి అండి వన్ టీ స్పూన్. ఈ వేగిన తర్వాత లాస్ట్కి ధనియాల పొడి యాడ్ చేయాలండి. అంటే ఇంకా రెండు నిమిషాలు మనం ఎగ్స్ దీంట్లో కలుపుతాము అనంగా విడిగా వేసుకోవాలన్నమాట. చూడండి, బాండలకి ఏమాత్రం అతుక్కోకుండా ఆయిల్ తక్కువ ఆయిల్తోనే కర్రీ రెడీ అయిపోయింది మనకు. ఇప్పుడు ఆ వేగింది అన్న తర్వాత ధనియాల పొడి యాడ్ చేసాం కదండి. ఇమ్మీడియట్లీగా ఈ చిన్న ముక్కలుగా చేసుకున్న ఎగ్స్ అన్నీ కూడా, ఎగ్ ముక్కలు కూడా యాడ్ చేసేసి ఒక పది నిమిషాల పాటు వేయించుకోవాలండి సిమ్లోనే.
ముక్కలకి బాగా పడుతుందండి వేయించినందువల్ల. మనం ఇమ్మీడియట్లీగా వేయంగానే స్టవ్ బంద్ చేయకూడదు. కొంచెంసేపు వేగనిచ్చిన తర్వాత ఒక పది నిమిషాలు ఇంకా దించుతాము అంటే ఇంకో పది నిమిషాల్లో దించుతాము అనంగా ఈ వైట్ ఉంటుంది కదండి, ఎగ్ లోపల ఉండే వైట్ ఇప్పుడు యాడ్ చేయాలి. ఎందుకంటే ముందుగా యాడ్ చేసామంటే కలిపేటప్పుడు అది తునిగిపోయి మొత్తం కలిసిపోతుంది అనమాట. అలా అయితే బాగుండదండి. ఇవి విడిగా ఉంటేనే బాగుంటుంది అనమాట, మనం పెట్టుకొని తినడానికి కానీ అన్నంలోకి ఆ విధంగా. ఈ మొత్తం కలిసిపోయింది అనుకోండి, అంటే పేస్ట్ లాగా అయిపోతే అంత బాగుండదు, పిండి పిండిగా అనిపిస్తుంది అనమాట. మా ఇంట్లో మా పిల్లలు చిన్నోడైతే అస్సలు తినడండి లోపల ఉండేది. మా అత్తయ్యకి ఇచ్చేస్తాం. మా అత్తయ్యకి గుడ్డు లోపల ఉండేదంటే చాలా ఇష్టము. ఎవరు పైన గుడ్డు తినేసే లోపల గుడ్లన్నీ మా అత్తయ్యకి ఇచ్చేస్తారు. ఇదిగోండి కర్రీ రెడీ అయిపోయింది. ఒక రెండు నిమిషాలు వేయించితే సరిపోతుంది అనమాట. ఇది కర్రీ అన్నంలోకి, చపాతీలోకి, అన్నిట్లోకి చాలా బాగుంటుంది. ఇది మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.